మహిళలు హనుమంతుని విగ్రహాన్ని కానీ పాదాలను కానీ తాకకూడదు. అది ఎందుకో తెలుసా? మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం హనుమంతుడికి వివాహం జరిగిందని, ఆయనకి పుత్రుడు కూడా ఉన్నాడని కూడా చెప్తున్నారు. ఆయన భార్య పేరు సువర్చలాదేవి. ఆవిడ కూడా హనుమంతుడిలాగే చాలా నిష్టగల ఆమె. కానీ హనుమంతుడు పెళ్లి చేసుకోవటం వెనుక ఒక పెద్ద కారణం కూడా ఉందట. తన గురువు అయిన సూర్య భగవానుడు హనుమంతుడికి తొమ్మిది ప్రధాన విద్యలలో ఐదు నేర్పి వదిలేశారట. మిగిలిన నాలుగు విద్యలు కేవలం పెళ్ళైన వారికి మాత్రమే నేర్పిస్తానని చెప్పి సూర్య భగవానుడు హనుమంతుడికి చెప్పారట. దీంతో ఆంజనేయ స్వామి ఆలోచనలో పడిపోయి సూర్య భగవానుని కోరిక మేరకు ఆయన కుమార్తెను శివచలాదేవిని పెళ్లి చేసుకొని తనలో ఐక్యం చేసుకున్నారట. ఆ తర్వాత మిగిలిన విద్యలు నేర్చుకున్నారు. స్త్రీని తల్లిగా భావించేవాడు ఆంజనేయ స్వామి కాబట్టి ఆడవాళ్ళు కొడుకు పాదాలని స్పర్శించరాదు. అందుకే హనుమంతుడు విగ్రహము పాదాలని ఆడవాళ్ళు ముట్టకూడదు.
అని శాస్త్రాలు చెప్తున్నాయి. Jai sriram.